హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ Swathi Godavari Ammayi. ఈరోజు వీడియోలో పూల్ Makhana curry నేను ఎలా చేస్తానో చూపిస్తాను. టొమాటో వేసి చేస్తాను, టొమాటో వేయకుండా కూడా చేస్తాను. ఈరోజు అయితే టొమాటో వేయకుండా చేస్తాను. సింపుల్గా ఉంటుంది రెసిపీ అయితే, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి, చాలా ఈజీ కూడా. ఈ మఖానాని తామర గింజలు అని కూడా అంటారు తెలుగులో, తెలుసా మీకు? ఈ మఖానా అయితే సేమ్ మనం మీల్ మేకర్ తెలుసు కదా, సోయా ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది టేస్ట్. కాకపోతే దీంట్లో నిజంగా ఎన్నో ప్రయోజనాలు అయితే ఉన్నాయి హెల్త్కి సంబంధించి. చాలా విటమిన్స్, చాలా పోషకాలు అయితే లభిస్తాయి. సో తప్పకుండా మీరు అట్లీస్ట్ 10 డేస్కి ఒకసారైనా Makhana curry వండుకోవడానికి ట్రై చేయండి. మనకి మార్కెట్స్లో అది దొరుకుతుంది అవైలబుల్గా ప్యాకెట్స్ అయితే. సో నేనైతే కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేసేసుకున్నాక ఆనియన్స్ అండ్ మిర్చి రెండు కలిపేసి ఫ్రై చేసేసుకుంటున్నాను. నేనైతే ఇద్దరికి సరిపడా చేసుకుంటున్నాను కర్రీని. మీరు ఎంతమందికి చేసుకోవాలనుకుంటున్నారో అంత క్వాంటిటీ అయితే పెంచుకోండి. నేను ఒక మీడియం సైజ్ ఆనియన్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. దానికి తగ్గట్టు ఆయిల్ ఇదంతా వేసుకొని నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెసిపీ అయితే చాలా చాలా బాగుంటుంది. అన్నంలోకి బాగుంటుంది, చపాతీల్లోకి కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. చాలామందికి Makhana curry అంటే పెద్దగా నాకు తెలిసి నచ్చదనమాట. కొంచెంమందికి నచ్చుతుంది, కొంచెంమందికి నచ్చదు. కానీ దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వండుకునేలా అనుకుంటే ఇలా ట్రై చేయండి. సింపుల్ రెసిపీ, ఇంకా ఏమీ అవసరం లేదు పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా. చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోతుంది. చెప్పాలి అంటే నాన్ వెజ్లో చికెన్ మటన్ కూడా సరిపోతుంది తెలుసా, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేయకపోతే ఎవరైనా. ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు నేను మసాలా పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లే కాదు, దీంట్లో నేను ధనియాలు జీలకర్ర కూడా వేసేసి మసాలా చేసుకుంటాను అనమాట. ఈ మసాలా చాలా బాగుంటుంది. అంటే మనం సెపరేట్గా పౌడర్లు వేసుకునే కంటే అల్లం వెల్లుల్లితో పాటు మనం ఏమేమి వేసుకోవాలనుకుంటున్నామో ధనియాలు జీలకర్ర అవి కూడా వేసేసుకొని మసాలా పట్టుకుంటే అన్ని కర్రీస్లోకి చాలా బాగుంటుంది. నేనైతే అలాగే వేస్తాను ప్రతి కర్రీస్లో కూడా. అంటే న్యాచురల్గా ఉంటుందన్నమాట బయట మసాలాల కంటే. ఇప్పుడు ఈ మసాలాలంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆనియన్లోని కలిపేసి మనం ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్తో పాటు ఇది కూడా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఆనియన్స్ ఆ మసాలా అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిపోయింది కదా. నేను టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండ్ అలాగే కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను ఒక కప్ అయితే తీసుకుంటున్నాను మఖానా, అదే తామర గింజలు అంటారు కదా అవి. నాకైతే నిజంగా చెప్తున్నాను, తామర గింజలు అంటే అసలు ఐడియా రాదు, మఖానా అంటేనే గుర్తుకొస్తుంది. మీకు కూడా అంతే కదా, తామర గింజలు అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మఖానానే తెలుసు మ్యాక్సిమం అందరికీ కూడా. ఇప్పుడు నేను కారం కూడా వేసేసుకుంటున్నాను.
ఇప్పుడు మొత్తం అంతా ఫ్రై అయ్యాక మఖానా యాడ్ చేసుకుంటున్నాను. ఒక కప్పు మఖానా తీసుకున్నాను నేను, ఇద్దరికి కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఈ మఖానా అంతా కలిసేటట్టు మొత్తం ఆనియన్, ఉప్పు, కారం కలిసేలాగా ఫ్రై చేసేసుకున్నాక కొంచెం వాటర్ యాడ్ చేసుకోవడమే అంతే. చాలా బాగుంటుంది కర్రీ. చపాతీల్లోకి అయితే ఇంకా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు చపాతీల్లోకే చేసుకుంటున్నాను కర్రీ. ఈ మఖానా కొంచెం లైట్ వెయిట్గా ఉంటాయి కదా, కలుపుతూ ఉంటుంటే అటు ఇటు పారిపోతున్నాయి, బాల్స్లా ఉంటాయి కదా, తూలుతున్నాయి అన్నమాట. కొంచెం పైకి కిందకి తూలిపోతూ ఉంటాయి, స్లోగా కలుపుకోండి. ఇప్పుడు నేను వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను తగినంత. ఇగురు అంటే కొంచెం దగ్గరకే కాబట్టి మరీ ఎక్కువ అవసరం లేదు. మఖానా కూడా చాలా ఈజీగానే ఉడికిపోతుంది కాబట్టి తక్కువ సరిపోతుంది. కాసేపు మనం మూత పెట్టేసుకొని ఉడకపెట్టేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ కర్రీ అయితేని. ఇప్పుడు ఈ కర్రీని ఒక 8 మినిట్స్ అలా మూత పెట్టేసుకొని ఉడికించేసుకుంటే సరిపోతుంది. ఒక 8 నిమిషాల తర్వాత నేను మూత తీసుకొని చూస్తున్నాను కర్రీ ఎలా ఉందని చెప్పేసి. కర్రీ అయితే దగ్గరగా అయిపోయింది. ఇంకా ఇంకొంచెం వాటర్ అయితే ఉన్నాయన్నమాట. చూసారు కదా, బుడగల్లా వచ్చేస్తే, బబుల్స్లా వచ్చేస్తే కూర అయితే అయిపోయినట్టే, ఇంకా వాటర్ అది లేకుండా. మూత తీసుకున్నాక ఒక్కసారి కలుపుకోవాలి గరిటెతో, ఎందుకంటే అడుగంటుతుందా లేకపోతే ఎలా ఉందని తెలుస్తుంది. వాటర్ ఎక్కువగా ఉంటే ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలి. నేను ఇంకొక 2 మినిట్స్ అయితే కాసేపు ఉడికించుకుందాం అనుకుంటున్నాను. ఇంకా కొంచెం వాటర్ ఉంది కదా అందుకని. రైస్లోకి అయితే పర్వాలేదు, చపాతీలకి అయితే మరీ వాటర్గా ఉంటే బాగోదు కదా, కొంచెం దగ్గరికి అయితేనే బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడైతే దగ్గరికి అయిపోయింది కర్రీ. నేనైతే ఇంకా లాస్ట్లో కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. ఉంటే కనుక యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్, ఆ స్మెల్కి అది కర్రీ చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. ఇంకా సేమ్ మటన్ కర్రీ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది, ట్రై చేయండి మీరు కూడా. కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా, నేనైతే సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాను. పైన కూడా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. సో ఇలా చేసుకోండి, కర్రీ అయితే చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ ఇంకా మీకు ఇలాంటి మంచి మంచి కుకింగ్ రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్నాక బెల్ సింబల్ ఉంటుంది కదా పక్కన, దాన్ని క్లిక్ చేయండి. నోటిఫికేషన్స్ అన్నీ కూడా వస్తాయి మీకు. బాయ్.